సదాశివ అని ఒక నామం ఉందా సదాశివుడు అంటుంటాం మీకు ఆ సదాశివ అన్న నామం ఈశ్వర సంబంధంగా ఇంకా ఏ పేర్లకి ముందు సదా విశేషణం వెయ్యరు సదా బ్రహ్మ సదా విష్ణువు అలా ఉండవు మహాశివుడు ఉండడు మహావిష్ణువు ఉంటారు మహాదేవుడుగా శివుడు ఉంటాడు అసలు ఆ చమత్కారా పిలవడంలో ఉంటుంది మహాదేవుడుగా ఉన్న శివుడు పరమశివుడు పరమ అంటే ఎప్పుడూ శాంతం ఎప్పుడూ కళ్యాణం ఎప్పుడూ మంగళం ఇటువంటి ఆయన శివుడే సదా అంటే ఎల్లప్పుడూ ఒకప్పుడు శివుడిగా ఉండి ఒకప్పుడు ఉగ్రమూర్తిగా భీమమూర్తిగా ఉండేవాడు కాడ ఆయన ఎప్పుడూ సదాశివుడే మరప్పుడు ఉగ్రవా అన్న నామం భీమా అన్న నామం ఎలా వచ్చాయి మరి ఉగ్ర అంటే కోపంగా ఉండడం అన్నాం కదండి మరి సదాశివ అంటున్నాం పక్కన మరి సదాశివుడికి కోపం ఎప్పుడు వచ్చింది ఆయన మహాశాంతమూర్తి అండి ఆయనకి ఉగ్రుడు అనో పేరుందండి అన్నాను అనుకోండి ఎలా పోంతన కుదురుతుందండి రెండింటికి ఆయన ఎప్పుడూ శాంతమూర్తి ఆయనకి అసలు కోపమే రాదు అమ్మో ఆయనకి కోపం వచ్చినప్పుడు చూడాలి ఆయన్ని ఒకప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో తెలుసా అండి అసలు చూడలేమైందన్నారు ఇప్పుడు ఏది నిజం ఆయన ఎప్పుడు శాంతమూర్త అప్పుడప్పుడు కోపం వస్తూ ఉంటుందా అప్పుడప్పుడు కోపం వచ్చి అప్పుడప్పుడు శాంతంగా ఉండడం అప్పుడప్పుడు ఒక చోట ఉపద్రవం సృష్టించి ఒక చోట ప్రశాంతంగా ఉండడం ఉంటూ ఉంటుంది లోకంలో ఎందుకనంటే ఈ భూమండలం మీదే ఒక చోట భూకంపం వస్తుంది ఒకచోట వేల పట్టున వర్షాలు పడి అందరూ పండగ చేసుకుని సంతోషంగా ఉంటారు అది ఉంటుంది అప్పుడు ఒక చోట ప్రకంపన వచ్చింది ఒకచోట ప్రశాంతంగా ఉంది తప్ప అంతటా ప్రశాంతంగా మాత్రం లేదు కదా సదా శివుడు అంటే ఎప్పుడూ మంగళంగా ఉన్నవాడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉన్నవాడు మరి ఎప్పుడూ మంగళంగా ఉన్నవాడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉన్నవాడు సదాశివుడు ఇప్పుడయ్యాడు సదాశివుడు ఉగ్రుడు ఇప్పుడు అయ్యాడు కాదు అసలు మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా అండి ఒక్క సదాశివ నామానికి మాత్రం వేదం ఏం చేసిందంటే దాని చివరికి తీసుకెళ్లి ఓం కలిపింది అన్న నాదం కలుస్తుంది మనకంటే ఇప్పుడు అన్ని పిచ్చి పిచ్చి పేర్లు ఆంధ్ర దేశం అలా తయారైపోయింది అనుకోండి ఇప్పటికీ ద్రవిడ దేశంలో సదాశివం అన్న పేరు చాలా ఎక్కువ పెట్టుకుంటారు సదాశివం అన్న పేరు మీకు చాలా ఎక్కువగా కనపడుతుంది అది సదాశివ అని వదలరు సదాశివం సదాశివోం ప్రణవాన్ని కలిపింది వేదం ఎక్కడ కలిపింది ఈశాన సర్వ విద్యానాశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతిపతి శివో మే అస్థు సోం అస్తు సదాశివ అని వదిలిపెట్టలేదు అస్ సివోం సదాశివా ఏమిటది అలా ఎందుకు సదాశివా దగ్గరే ఎందుకు అనాలి ఓం స్వరూపం అకార మకారముల చేత నిర్గుణ నిరంజన నిత్య శుద్ధ బుద్ధ సచ్చిదానంద పరబ్రహ్మ శక్తి ఆవిష్కరణని సూచించేటటువంటి స్థితి ఓంకారము చూపిస్తుంది ప్రణవం అందుకే చిన్నపిల్లల్ని ప్రణమి ప్రణవం ఎక్కువ పలికించకండి అని చెప్తారు పెద్దవాళ్ళు ఎందుకని అంటే మళ్ళీ దాని వ్యవహారం వేరనుకోండి ఇప్పుడు దాంట్లోకి ఎందుకు కానీ ఆ ఓంకారం అది నిర్గుణ స్వరూపం నిర్గుణ స్వరూపమైనటువంటి ఓంకారము తర్జుమా అయిపోతే మూర్తిగా వస్తుంటుంది ఒక్కొక్కసారి అందుకే రామచంద్రమూర్తికి రామ సీతారామ లక్ష్మణ హనుమలే ఉంటారు అకార ఉకార మకార నాదము నలుగురు అకార ఉకార మకార అన్న నాదము కలిస్తే ఆ ఓం సీతారామ లక్ష్మణ హనుమలగా చిత్రపటం ఉంటుంది భరత భరతశత్రుఘ్నులు వాళ్ళు ఇంకొండాలని ఉండాలని ఏం లేదు ఇంకా వాళ్ళ నలుగురితోటే ఉంటుంది పట్టాభిషేకం అలా సదాశివ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేవాడు ఓం నిర్గుణుడు నిర్గుణుడు శాంతమూర్తి అంటే మళ్ళీ గుణం రాలే ఎలా కుదురుతుంది అందుకే అసలు ఈ తలక ఎక్కడుంది మాకు చెప్పండి అని అడిగారు ఎవ్వరికీ లేని రీతిలో పైకు అన్నారు అందుకే సద్యోజాత ముఖం పశ్చిమాన్ని చూస్తుంది అఘోర ముఖం దక్షిణాన్ని చూస్తుంది ముఖం తూర్పుని చూస్తుంది వామదేవ ముఖం ఉత్తరాన్ని చూస్తుంది ముఖం పైకి ఉంటుంది ఈ పైకి ఉన్న ముఖం ఏం చేస్తుంటుందంటే అనుగ్రహాన్ని ఇస్తుంది అనుగ్రహము అంటే మాయని తీసివేయుట మాయా అన్న పొరని చిదిపేస్తుంది చిదిపేస్తే యథార్థ స్వరూప భాష కలుగుతుంది అందుకే మన వాళ్ళు మాయని అవనిక అంటే అవనిక అంటే తెర అది అందులో కలిసిపోయింది అన్నదానికి ముందు తెర తెర పట్టారు అంటే అది ఇంకా దీనిది కాదు అని గుర్తు మీరు చూడండి పెళ్లిలో తెర పడతారు తెర పట్టినంత షేపు ఆడపిల్ల తల్లిదండ్రుల దగ్గరే ఉంటుంది కన్యాదానం చేసేసి తెర దింపేశారు పెళ్లి కొడుకు పెళ్లి ఒక పీట మీదకి వచ్చేస్తారు ఇంకా క్షణం నుంచి ఆయన ఆవిడిది వాళ్ళిద్దరు ఒక పీట మీదకి వస్తారు తల్లిదండ్రులు ఏమవుతారు కాసేపు పక్కన కూర్చొని చేయించి వాళ్ళు లేచిపోతారు ఇంకా వాళ్ళిద్దరు బ్రహ్మముడు వేసుకుని వాళ్ళే హోమం అవి మొదలు పెట్టేస్తారు అంటే అప్పటి వరకు ఇద్దరేమో ఇక తర్వాత వాళ్ళు ఇద్దరు కారు ఒకరే కాబట్టి ఎప్పుడూ వాళ్ళ మధ్యలోకి వెళ్ళవద్దు తెరపట్టి తెరగించేస్తూ ఉంటారు ఒకటైపోయేటటువంటి స్థితిలో అది ఆ మాయా అన్న అవనికని ఆయన ఎత్తాడనుకోండి తిరోధానమూర్తి అంటారు ఆరు ఆ మాయని తీసేస్తాడు అనుగ్రహమూర్తి అనుగ్రహమూర్తి అయితే సదాశివోం నిర్గుణ నిరంజనమైనటువంటి పరబ్రహ్మమునందు ఐక్యం చేసేస్తాడు అలా కలపగలిగినటువంటి స్థితి మోక్షప్రదాత అప్పుడు అప్పుడు ఇచ్చాడు అని గుర్తు అది ఊర్ధ్వముఖమై ఉంటుంది ఇప్పుడు ఆ ముఖానికి సదాశివుడు అని పేరు అందుకని సదాశివోం ఆయన ఎవరు ఈశాన సర్వ ఈశ్వర ఒకరికి ఈ కొంతమందికి కాదు సమస్త భూతములకు అంటే సమస్త ప్రాణులకు ఆయనే ప్రభువు సర్వ ఈ లోకంలో ఎన్ని విద్యలు ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావో అన్ని విద్యలకు ఆయనే అధిపతి సమస్త శబ్దములకు ఆయన ఢమరుకే కారణం సమస్త నృత్యములకు సమస్త నాట్యములకు ఆయనే కారణం అన్ని ధ్వనులకు ఆయనే కారణం అన్ని శబ్దములకు ఆయనే కారణం ధ్వని అంటే అర్థం లేనిది శబ్దము అంటే అర్థం ఉన్నది కాబట్టి ఇన్ని ఎక్కడి నుంచి వచ్చాయి ఆయనలోంచే వచ్చాయి కాబట్టి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి ఈ సృష్టి మరి బ్రహ్మగారు కదా చేశారు సృష్టి చెయ్యమని బ్రహ్మని సృష్టి చేసింది ఆయనే ఇది ప్రభుత్వం అన్న మాటకు అర్థం త్రిలోకాధిపతి అన్న మాటకి మీరు ఎట్నించి తీసుకుంటే వస్తుందో దాన్ని తేలిగ్గా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను ఇప్పుడు బ్రహ్మను ఎవరు సృష్టించారు ఆయనే అందుకే ఆయన గౌరవం ఇస్తారు ఇంత సృష్టి ఆయన వలన జరిగింది కాబట్టి ఆయన తలకాయ పడిపోతుంది కాలంలో ఒకప్పుడు అయ్యయ్యో పాపం ఆయన తలకాయ కూడా అలా శ్మశానంలో పడిపోవలసిందే నక్కల కొరకవలసిందే కాదు కాబట్టి ఆయన ఏం చేస్తారంటే దాన్ని తీసి ఒక తడపకి గుచ్చి మెళ్ళలో వేసుకుంటాడు ఇప్పుడు ఆ మెళ్లో వేసుకుంటే ఏమైంది ఒక పుర్రె శివుడి మెళ్ళో ఎన్ని పుర్రెలు ఉన్నాయి లెక్క పెట్టడానికి వీల్లేదు ఆవలి అంటే వరుస బ్రహ్మ మస్తకావలి బద్ద అని స్తోత్రం చేస్తారు శంకర భావోత్పాదులు బ్రహ్మల తలలు పుర్రెలు ఎన్నో మాలలు ఆయన తలలో ఉన్నాయి ఆయన మెడలో ఉన్నాయి అంటే ఎంతమంది బ్రహ్మలో వచ్చారు ఎంతమంది బ్రహ్మలో వెళ్ళిపోయారు ఆయన మాత్రం అలాగే ఉన్నాడు ఆయన శాశ్వతుడు నిరంజనుడు నిత్యుడు ఆయన సృష్టి చేయిస్తూ ఉంటాడు నిలబెడతాడు లయం చేసుకుంటాడు ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి ఈ సృష్టి స్థితి లయ అన్నది చెప్పినప్పుడు నేను మీతో ఒక మాట చెప్తే మీరు చాలా తొందరగా బాగా పట్టుకోగలుగుతారు తాను కదలక కదిలేదాన్ని పుట్టించి కదులుతున్న దాన్ని తనలో కలుపుకుంటాడు ఇవి చేస్తున్నవాడు కదలకుండా ఉంటాడు అదే క్షితిమూర్తయ్యై నమ ఓం శర్వాయ క్షితిమూర్తయ్యై నమ అందుకే మీకు శివారాధన ఎందు ఒక గొప్పతనం ఉంది ఏమిటో తెలుసా అండి మీరు శివ పూజ అంతా చేయాలి మీకు సమయం లేదేదో అంటే ప్రతిరోజు అలా చేయమని కాదు నా ఉద్దేశ్యం

మీకు కొత్తగా నామాలక్కర్లేదు ఓం భవస్య దేవస్య పత్ని నమ సర్వస్య దేవస్య పత్ని నమ ఈశానస్య దేవస్య పత్ని నమ పశుపతే దేవస్య పత్ని నమ మరి వాళ్ళ పిల్లలకండి ఓం భవస్య దేవస్య పుత్రాయ నమ ఓం సర్వస్య దేవస్య పుత్రాయ నమ అంతే అయిపోయింది అంతే పూజ శివ కుటుంబానికి ఆ ఎనిమిది నామాలు వచ్చి మీరు పూజ పట్టుకుంటే అయిపోతుంది శంకర భగవత్పాదులకి శంకర జయంతి నాడు పూజ చేస్తే నూట ఎనిమిదే నామాలు కదండి మరి నూట తొమ్మిది నూట పన్నెండు ఉండవుగా నూట ఎనిమిది గురువు గారికి కట్నం ఇస్తే నూట పదహారులు అంటే కట్నాలు పుచ్చుకుంటారు గురువుగారు అన్న ఉద్దేశ్యం కాదు శంకర భగవత్పాదులు కట్నం పుచ్చుకుంటారా కాదు మర్యాద పురస్సరంగా ఇచ్చేది నూట పదహారు మరి గురువుగారి నామాలు కదా గురు పూజ నాడు నూట ఎనిమిదితో ఎలా పూర్తి చేస్తారు నూట పదహారులు ఎలా చేస్తారు శివుడు ఎనిమిది నామాలు అక్కడ కలుపుతారు అందుకే ఆ నూట ఎనిమిది చెప్పి ఎనిమిది కలిపి నూట పదహారు నామాలతో శంకర జయించినాడు శంకరాచార్య స్వామి వారికి పూజ చేస్తాడు అటువంటి శివుడు పృథివీ రూపంలో ఉంటాడు ఆయన భగ్గ అంటారు అలా ఉన్నప్పుడు ఆయన అలా ఉండి అది పరిపాలన అన్న మాటలోంచి మీకు నేను చెప్తున్నది త్రిలోకేశ ఇప్పుడు త్రిలోకేశలోంచి భర్గ శర్వహ ఈశాన ఇవన్నీ నడిచిపోతున్నాయని మీరు గమనించవలసి ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ భూమి రూపంలో ఆయన ఉన్నాడు మీరు ఏ రూపంలో తీసుకోండి ఆయన అలాగే చేస్తాడు సృష్టి స్థితి లేదు అది ఆయన ప్రభుత్వం ఒక విత్తనం చెట్టుగా పైకొచ్చింది ఎక్కడ విత్తనం చెట్టు అవ్వాలి భూమిలోనే అవ్వాలి ఇప్పుడు అది భూమిలోంచి పైకొచ్చింది పైకొచ్చిన చెట్టు కదులుతోంది కాయలు కాస్తోంది పళ్ళు పండుతోంది చిగుర్లు వేస్తోంది ఎండుతోంది మళ్లీ చిగురులు వేస్తోంది ఇన్ని మార్పులు వచ్చాయి ఆఖరికి ఆ చెట్టు పడిపోయి కలిసిపోయింది ఎందులో కలిసిపోవాలి భూమిలోనే కలిసిపోవాలి ఏ భూమిలోంచి పుట్టి ఏ భూమి మీద పెరిగి ఏ భూమి మీద తిరిగి ఏ భూమిలో కలిసిపోయిందో భూమి కదిలిందా కదలదు తాను కదలక కదలికల కన్నింటికి తాను అలవాళమవుతుంది అలా సృష్టి స్థితి లయలు మూడు చేస్తుంటుంది భూమి భూమి వరకు ఎందుకండి ఇందు ఇది కూడా అంతేగా యథార్థమునకు ఇందులోంచే వచ్చింది అమ్మ కడుపు అంటే పృథివి అందులో ఉంది అందులోంచి వచ్చింది దాని మీదే ఉంది దాన్నే తింది మట్టి వికారాన్నే తింటుంది యాపిల్ పండు తిందంటే అంటే యాపిల్ పండు ఎక్కడి నుంచి వస్తుంది గోధుమ రోడ్డు తింది రాత్రి అంటే ఎక్కడి నుంచి వస్తుంది అన్నం తిన్నాడంటే ఎక్కడి నుంచి వచ్చింది భూమిలోంచే వచ్చింది అదే శర్వాణి అంటారు శర్వాణి చాలా గొప్ప నామం భూసంబంధమైన సమస్త ఐశ ఐశ్వర్యమునకు ఆవిడ కారణం శర్వహ అప్పుడు ఆయన ఐశ్వర్య కారకుడు ఆమె సమస్త ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడు అప్పుడు ఆయన కదిలాడు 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 పడిపోయాడు ఇప్పుడు ఎక్కడికైనా కలిసిపోవాలి ఇందులోనే కలిసిపోవాలి ఇప్పుడు ఆయన సృష్టి స్థితి లయ మూడు చేస్తున్నాడా చేయట్లేదా ప్రభుత్వం నడుస్తుండడం అంటే అది మళ్ళీ సృష్టి స్థితి లయ చేసేటప్పుడు ఏదో ఆయన చెత్తం వచ్చినట్టు ఓ మూడు వందల తండలు చేయి ఓ నాలుగు వందల బల్లులు చేయి ఓ ఐదు వందల పందులు చేయి అంటున్నాడా ఏ పుర్రె పంది అవ్వాలో పంది పుర్రె కుక్కవ్వాలో కుక్క పుర్రే ఆవవ్వాలో ఆవు పుర్రె బ్రాహ్మణుడు అవ్వాలో బ్రాహ్మణుడి పుర్రే మళ్లీ కిందకెళ్ళిపోవాలో లేకపోతే ఈశ్వరుల్లో కలవాలో దేవత అవ్వాలో చేసిన పాపపుణ్యములను బట్టి విచారణ చేసి గమనించి జీవుడి యొక్క పాపపుణ్యములను లెక్కలు వ్రాసి నిర్ణయం చేస్తున్నాడా ఎన్ని లెక్కలు ఎన్ని కోట్ల జీవులు ఇవి ఎన్ని రాస్తున్నాడో ఎప్పుడు రాస్తున్నాడో ఎక్కడ రాస్తున్నాడో నీకు నాకు తెలియదు రాస్తున్నాడు అంతే ఇన్ని నిర్వహించగలిగిన సమర్థత ఉన్నవాడు సర్వజ్ఞుడయ్యున్నాడు సర్వజ్ఞ ఆయనకి తెలియనిదంటూ ఏం లేదు ఆయన ఈశాన సర్వభూతానం ఈశ్వర సర్వ సర్వభూతానం అందుకే మన వాళ్ళు మూడవ కంటికి తెలియకుండా చెయ్యండి అనాలి మూడవ కంటి వాడికి తెలియకుండా చేయండి అంటే అంతకన్నా పిచ్చి మాట ఇంకోట్లేదు అప్పుడు ఎవరికి చెప్పారో వాడు ఏమనాలంటే అది కుదరలేవాయా అనాలి మూడో కంటి వాడికి తెలియకుండా నువ్వేం చేస్తావు మూడవ కంటి వాడు నీలో అంతర్యామి వాడిని నువ్వు వాడికి తెలియకుండా అలా చేయగలవు మూడవ కంటికి తెలియకుండా అంటే నీ రెండు కన్నులు తప్ప ఇంకొక రెండు కన్నులలోని ఒక కన్ను కూడా చూడకుండా అది రహస్యం అని మూడవ కంటి వానికి తెలియకుండా చేయిందంటారు త్రయంబక మూడు కన్నులు ఉన్నవాడు వాడికి తెలియకుండా ఏమీ అవ్వదు సూర్యచంద్ర అగ్నిహోత్రాలు రాత్రి అయితే చంద్రుడిగా చూస్తాడు పగలైతే సూర్యుడిగా చూస్తాడు నీ ఒంట్లో వేడిగా చూస్తాడు ఇంకా నువ్వు ఆయనకి తెలియకుండా చేసేదే ఉంది అందుకే భక్తి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి ఈశ్వర నీ సమక్షంలోనే నిన్న తప్పు చేశాను అని అనగలగడమే భక్తి తప్పులన్నీ చేసేసి సమర్థించుకోవడం భక్తి కాదు తప్పు చేసి తప్పప్పుకోవడం భక్తి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి నిజమే తెలియకపోవడం ఏంటి నువ్వు చూడకపోవడం ఏంటి నీ కళ్ళ ముందు చేశానా తప్పు నేను మన్నింపబడేదను కాక నేను క్షమింపబడేదను కాక ఇంకొక మారి నేను అలా చేయకుండా నన్ను అనుగ్రహించు ఇలాంటివి ఎన్నో తెలుసా నేను చెప్పవలసి వస్తే నీ పూజకి నూట ఎనిమిది నామాలే చెప్తానండి వెయ్యి నామాలే చెప్తానని అసలు నీ నిజంగా ఒక్క ఇరవై నాలుగు గంటల్లో చేసిన తప్పులు చెప్పవలసి వస్తే ఓ రోజు మళ్ళీ దానికే సరిపోతుంది అందుకని అజ్ఞాని నామయా దోషాన్ అశేషాన్ విహితాంధరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామని నిజాయితీగా ఇది చెప్పినవాడు ఎవడో వాడు భక్తుడు నోటితో పాడినవాడు నోటితో చెప్పినవాడు భక్తుడు ఎందుకు అవుతాడు తత్వం తెలుసుకు చెప్పినవాడు భక్తుడు అవుతాడు కాబట్టి ఆయన ప్రభుత్వాన్ని నడిపిస్తుంటాడు ఈ ప్రభుత్వాన్ని నడిపించడంలో ఆయన గమ్మత్ ఎక్కడుంటుందో తెలుసా అండి ఈ భూమికి మోయగలిగిన శక్తిగా ఆయన ఆవహించి ఉంటాడు ఏది మోస్తోందండి సమస్తాన్ని భూమి మోస్తోంది దానికి ఒక పరిమితి ఉంటుంది ఇంతకన్నా మొయ్యలేదు క్యారియింగ్ కెపాసిటీ అంటాం ఓ లిఫ్ట్ క్యారియింగ్ కెపాసిటీ కార్ క్యారియింగ్ కెపాసిటీ భూమికి మీరు నేను ఏమీ చెప్పలేదు దాని క్యారియింగ్ కెపాసిటీ కానీ భూమి అంటుంది నేను మొయ్యలేకపోతున్నాను అంటుంది అప్పుడు ఈశ్వరుడు అంటాడు ఏమి ఎందుకు మొయ్యలేకపోతున్నావు అంటాడు పాపభారము పెరిగిపోయింది అంటుంది ఆవిడ ఆవిడ ఏది మొయ్యలేదో తెలిసా అండి అంటే ఈశ్వర శక్తి దేన్ని ఒప్పుకుంటుందంటే ఈశ్వరుడు చెప్పినట్టు ప్రవర్తించి బతుకుతున్న వాళ్ళు ఎన్ని కోట్ల మంది ఉన్నా ఈశ్వరుడికి బరువు కాదు బరువెప్పుడు అంటే ఆయన చెప్పిన మాట కాదని బతికి నా అంత వాణ్ణి నేనని విర్రవీగినప్పుడు అదాయనికి బరువు మీరు చూడండి ఇంట్లో కూడా ఉంటాం కడుపున పుట్టినవాడే బరువు అయిపోయాడండి ఎందుకు బరువు పోయాడు వాడు వాడు చెప్పిన మాట వినడు బరువైపోయాడు బరువైపోయాడు అన్న మాటకు అర్థం అది అందుకే భాగవతంలో విష్ణు భగవానుడు ఒక మాట చెప్తాడు శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటి ఎందు ధర్మ పదవి ఎందు తవిని నాయందు వాడెన్న వాడెన్నడలుగు నాడు హింస పొందు అంటాడు ఇవే పాపాలు పరమేశ్వరుడు మహాప్రళయం ఎందుకు చేస్తాడో తెలుసా అండి కోపం వచ్చి లేకపోతే ఇవ్వడం భయంకరమైన వ్యాధులు ఉపద్రవాలు వరదలు తుపాన్లు భూకంపాలు ప్రళయాలు సునామీలు ఇవన్నీ ఎందుకు ఇస్తూ ఉంటాడంటే ఆయన ఆయన ఉగ్రహ కోపాన్ని చెందుతాడు దేనికి కోపం చెయ్యి ధర్మ వ్యతిరేక్తంగా పెరిగిపోయి బతికే వాళ్ళు ఎక్కువైపోయారు నేను చెప్పినట్టు బతకట్లేదు నేనిచ్చింది తిని నేను పెట్టి నేనిచ్చిన శరీరాన్ని పుచ్చుకొని నేను చెప్పినది కాదని బతకడానికి ఉపయోగించుకుంటున్నారు ఆయన ఆగ్రహం వస్తుంది ఆయనకి ఉగ్రహ కానీ ఆయన సదాశివ ఎలాగండి పొంతన ఆయన ఎప్పుడూ సదాశివుడైతే మరి ఉగ్రుడు ఎందుకు అయ్యాడు మీరు బాగా పట్టుకోవాలి అండి ఇది అర్థం కాకపోతే మీరు ఎన్నాళ్ళు ఆ మంత్రం చెప్తున్నా ఈశాన తరువు జరువు భూతానా మంత్రపుష్పం దగ్గరికి వచ్చేటప్పటికే పువ్వు పట్టుకుని చేతిలో నించుంటాం మొట్టమొదటి హెచ్చరిక వేస్తారు మంత్రపుష్పానికి నాణ్యప్పంధాయ నాయ విద్యతే నువ్వు ఈశ్వరుడిలో కలవాలనుకుంటే ఇది వినా మార్గము లేదు ఇది తెలుసుకో